అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావును. భద్రాచలం ఏజెన్సీ మావోయిస్టు దళ కమాండర్గా క్రాంతి గారు యుక్త వయసులోనే మావోయిస్టు ఉద్యమాలకు ఆకర్షితులై మావోయిస్టు పార్టీలోకి వెళ్ళి దళ కమాండర్గా Andhra Pradesh, Telangana, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో పనిచేసి ఇప్పుడు జనజీవన స్రవంతిలో మమేకమై గన్ కంటే కలం గొప్పదని నమ్మి జర్నలిస్టుగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వానికి, ప్రభుత్వ స్కీమ్స్, పథకాలు ప్రజలకు చేరువ చేయటానికి తను సిద్ధులయ్యారు. తన తండ్రి పేదలకు సహాయకారిగా కమ్యూనిస్టు ఉద్యమంలో చురుకుగా ఉండేవారు. తన గ్రామంలో సారా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నందుకు తండ్రిని పోలీసులు అరెస్టు చేస్తే అడగడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులను గట్టిగా ప్రశ్నించినందుకు అతనిని కూడా అక్రమ అరెస్టు చేశారు. ఆ కారణంతో మావోయిస్టు ఉద్యమాలకు ఆకర్షితులై నక్సల్స్ పార్టీలో చేరారు. అక్కడ అదే ఉద్యమంలో ఉన్న మహిళను వివాహం చేసుకున్నారు. ఆరోగ్యం సహకరించక దంపతులిద్దరూ జనజీవన స్రవంతిలోకి వచ్చారు. పోలీసులు కేసులు నమోదు చేసి జైలుకు పంపడం కూడా జరిగింది. జైలు జీవితం అనంతరం కలం గొప్పదని నమ్మి ప్రస్తుతం జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నది భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఉన్నాము, ఒక మామిడి తోటలో. ఇక్కడ గతంలో దళంలో పనిచేసి ఇప్పుడు బయటకు వచ్చేసి ప్రజాజీవనంలో ఉంటున్న క్రాంతి గారు మనతో ఉన్నారు. నక్సల్స్ ఉద్యమంలోకి ఎప్పుడు వెళ్ళారు, ఎందుకు వచ్చారు, వారు అక్కడ నిర్వహించిన కార్యక్రమాలు ఏంటి, వారి అనుభవాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఉద్యమాలలో పనిచేశారనేసి చాలామంది అంటుంటారు. చాలా కాలం ఉద్యమాలలో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో మీరు పనిచేశారని, మీ ఉద్యమాల్లోకి ఎందుకు వెళ్ళారు, మళ్ళా ఎందుకు వచ్చారు బయటికి, మీ అనుభవాలు ఏంటి మా ప్రేక్షకులు ఒకసారి చెప్పరా?
నేను 98లో ఆర్గనైజేషన్కి వచ్చానండి. ఫస్ట్ న్యూ డెమోక్రసీ వాళ్ళతో ఉన్నా. అంటే మాది పార్టీ కుటుంబం. మా నాన్నగారు కూడా రైతు కూలీ సంఘంలో పనిచేసేవాళ్ళు. ఈ మా ఇంటికి జనరల్గా వచ్చిపోయే నాయకులు అప్పుడు దళాలు బాగుండే 90 ఆ దశకంలో దళాలు బాగుండేది. దళ నాయకులు లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ముచ్చట్లు, ఈ అన్న మంచిగా అంటే రేంజర్ని కొట్టిండు, లేకపోతే భూస్వాములు కొట్టిండు, కూలి రేట్లు పెంచారు, అటవీ హక్కుల మీద పనిచేశారు, ఇట్లాంటివన్నీ చెప్తా ఉండేవాళ్ళు. నేను అప్పటికి ఫిఫ్త్ క్లాస్లో ఉన్నా. ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు బాగా అసలు ఎంత అంటే ఊరి దొరలకి తర్వాత ఇటు పార్టీకి కొంచెం బాగా ఇది నడుస్తూ ఉండేది అనమాట, పోరాటాలు, కొంచెం కక్షలు ఇట్లాంటివన్నీ కూడా. ఈ క్రమంలో నేను కూడా పార్టీలో పనిచేస్తే బాగుండేమో అనేటువంటిది నేను అనుకుంటా ఉన్నా.
ఇది 5వ తరగతిలో. ఆ ప్రభావం బాగా ఉంది మనకి. అంటే చదువు కూడా అవసరం లేదు. ఆ దళం నాయకుల గురించి చెప్పేటప్పుడు ఆయన పెద్దగా చదువుకోలేదు, పార్టీ చదివే ఉంది తప్ప అంతకుమిందే ఆయన చదువుకోలేదు, పార్టీ చదువు మాత్రమే ఉంది ఆయనకి, అంటే ఒక దళ కమాండర్కి. అయినా కూడా ఆయన మంచి లీడ్ చేస్తా ఉన్నాడు అని అంటే, అవును చదువు అవసరం లేదట, మనం చదువు కూడా అవసరం లేకుండా కూడా నాయకత్వాన్ని మనం ఇది చేయొచ్చు అనేటువంటిది అనుకొని నేను చదువు మానేసా 5thలో. మానేస్తే మా వాళ్ళు అట్లా అట్లా కుదురుతుంది నువ్వు అంటే మా అమ్మమ్మ గారింటి కాడ చదివేవాడిని నేను. లేదు లేదు నీకు అక్కడ చదువు ఇంట్రెస్ట్ లేకపోతే నీకు వేరే చోట చేర్పిస్తాం అంటే బూర్గంపాడులో చేర్పించారు తీసుకొచ్చి. 6th 7th, 6th ఏదో తిప్పలు పడ్డాం, 7th class ఇంకెక్కలేదు. అంటే ఈ రాజకీయాలన్నీ ఎప్పుడు మా ఇంటి చుట్టే తిరుగుతూ ఉండేవి. ఎవరు వచ్చినా మా ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు, మా ఇంటికాడనే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ విజయాలు, వాళ్ళ బాధలు, లేకపోతే పోరాట గాథలు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంబంధించి ఇది ఒక పెద్ద లైబ్రరీ లాగానో లేకపోతే ఒక మా ఇల్లు అంతా కూడా ఒక క్షేత్రం లాగా ఉండేది అనమాట,
అంటే మీ నాన్నగారు యాక్టివిటీస్ అలా ఉండేవి పబ్లిక్లో.
అట్లుండేది. ఈ క్రమంలో ఇంకా 7th చదవకుండానే ఇక నేను వెళ్ళిపోతా అని చెప్పేసి దళంలోకి వెళ్ళిపోతా అని మా ప్రాంతంలో పనిచేసేటువంటి నాయకులతోటి నేను చెప్పేశా, నేను దళంలోకి వచ్చేస్తా, దళంలో పనిచేస్తా అంటే వాళ్ళు ఏమన్నారు అని అంటే, సరే ఓకే మరి చిన్నోడి కదా, అప్పటికి ఎన్ని సంవత్సరాలు, 12-13 సంవత్సరాలే ఉండే నాకు. 12-13 సంవత్సరాలు మరి తీసుకుంటారో లేదో మన పార్టీ వాళ్ళు అని అంటా ఉన్నారు. ఆ 90, 91 ఆ ప్రాంతంలో ఇదంతా కూడా. అప్పుడు సారా ఉద్యమాలు బాగుండే, సారా ఉద్యమాలలో మనం కూడా కొంచెం మంచిగానే తిరుగుతూ ఉండేది సారా వ్యతిరేక పోరాటాలలో. ఈ క్రమంలో ఒకసారి కేసు కూడా అయింది,
మీ మీద, మీ నాన్నగారి మీద?
నానా మీదనే అయింది.
అంటే అంత చిన్నతనంలోనే.
చిన్నతనంలోనే వాళ్ళు ఏం చేశారనంటే, మిగతా వాళ్ళందరూ కొంచెం అంటే కనీసం 18 సంవత్సరాలకు పైన ఉన్నారు, కానీ నేను ఒక్కనే 13-14 సంవత్సరాలు ఉన్నాయి నాకు. అప్పుడు పోలీస్ స్టేషన్ ములకలపల్లిలో ఉండే పోలీసు వాళ్ళకి ఇంతకు ముందులాగా బండ్లు ఉండేవి కావు, సైకిల్ మీద వచ్చేవాళ్ళు.
అవును, అప్పుడు సైకిల్లే.
అయితే వచ్చారు, ఒక 5గురు వచ్చారు సైకిల్ వేసుకొని వచ్చి, ఎవడరా ఇట్లా పలానా పలానా అంటే ఇట్లా సంగతి నేనంటే నీ గురించి ఇట్లా రమ్మని ఎస్ఐ గారు రమ్మంటున్నారని తీసుకొని వెళ్ళారు. 10 మంది తోటి పాటు నన్ను కూడా తీసుకెళ్ళారు. ఇక ప్రత్యేకంగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా నన్నే అడుక్కుంటూ తీసుకెళ్లారు, ఎవరు పలానా ఆయన ఎవరు, పలానా ఆయన ఎవరు అని అంటే నేనే నేనే అంటా ఉంటే సరే తీసుకెళ్ళిన తర్వాత ఇక కొట్టడం ఒకటి లేదులే కానీ అమ్మనా బూతులు తిట్టారు. ఏంది కారణం అంటే ఏం లేదు, సారా ఉద్యమంలో నువ్వు ముందుంటున్నావట, నువ్వు భూస్వాముల మీద సవాల్ చేస్తున్నావట, అవసరమైతే భూస్వాముల భుజాల మీదకి ఎక్కుతున్నావట, మనం చిన్నగా ఉన్నాం కదా వాళ్ళ భుజాల మీదకి ఎక్కి పీక కొరుకుతున్నవాట అనేలాగా వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్పారు, కేసు పెట్టినటువంటి వాళ్ళు, వీడు చాలా డేంజరు ఇట్లా అని.
అదేలే. అదేలే.
అయితే లేదండి నేను అట్లా ఏం లేదని అంటే, లేదు లేదు అరే నీ మీద నేను అసలు నీ మొత్తం కంప్లైంట్ అంతా నీ మీదనే ఉంది, అసలు నువ్వు మామూలుడి కాదట ఇట్లా అట్లా అని అన్నారు. సరే ఆ నైట్ మమ్మల్ని ఆ స్టేషన్లో ఉంచారు.
మా వాళ్ళందరూ ఏం చేశారనంటే ఐటీడీపీఓ దగ్గరికి పోయారు. ఐటీడీపీఓ దగ్గరికి పోయి, సార్ మా వాళ్ళని అన్యాయంగా పట్టుకొని పోయారు, సారా వద్దని మేము అన్నందుకు మరి సారా కాంట్రాక్టర్లు కేసులు పెట్టారు లోకల్ భూస్వాములతోటి కలిపానంటే, అప్పుడున్న ఐఏఎస్ క్యాడర్ ఉంది భద్రాచలం పాల్వంచలో ఉండేనండి ఇది, పాల్వంచలో ఉండేప్పుడు అయితే కేసులు ఇట్లా పెట్టారన్నారంటే వెంటనే నాకు కరెక్ట్ గుర్తులేదు, భద్రాచలం పాల్వంచ అనేది గుర్తులేదు కానీ మొత్తానికి అయితే మా వాళ్ళు వెళ్ళారు.
అంటే భద్రాచలమేనా ఐటీడీపీఓ?
నడిచిపోవడమేనండి, అడిగిపోయి నడిచిపోవడం ఆ రోజులలో, వేరే రూట్లు ఏం లేవు.
అదేలే.
వెళ్ళిన తర్వాత రాత్రిలు మా వాళ్ళు 9 ఆ టైంలో పోయారు పిఓ దగ్గరికి. పిఓ దగ్గర పోతే పిఓ ఏం చేసిండు, డైరెక్ట్గా ఐఏఎస్ కదా, ఎస్పీకి ఫోన్ చేసి మీరు ఎవరన్నా అరెస్ట్ చేశారా సారా ఉద్యమంలో, సారా వద్దన్నందుకు అరెస్ట్ చేశారట అని అంటే, ఎక్కడ స్టేషన్ సార్ మాకు ఏం ఐడియా లేదంటే, లేదు ములకలపల్లి స్టేషన్ నుంచి కొంతమంది ట్రైబ్స్ వచ్చారు ఎట్లా అడుగుతా ఉన్నారు అని అంటే, వెంటనే ఎస్పీ మేము ఉన్న స్టేషన్కి ఫోన్ చేసి ఎస్ఐని అడిగితే తీసుకొచ్చినాం సార్ ఇట్లా కంప్లైంట్ వచ్చిందంటే, వాడు ఎస్పీ లెఫ్ట్ రైట్ తీసుకున్నాడు. యూజ్లెస్ ఫెలో, అసలు ఆ ఊళ్ళో లైసెన్స్ దుకాణం ఉందా అంటే లేదు సార్. మరి లేనప్పుడు వాళ్ళు సారా వద్దంటే తప్పే ఉంది, వాళ్ళు చేసేది న్యాయమే కదా, ఇమీడియట్లీ వాళ్ళని రిలీజ్ చేయాలంటే ఆ రాత్రి 11 గంటలకు రిలీజ్ చేశారు మమ్మల్ని. మేము నడిచి మా ఊరికి పోయేసరికి టైం ఎంత అయింది, 3 అయింది తెల్లవారుజామున. ఇట్లా ఇక ఆ 92, 93లో నన్ను స్టేషన్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత సరే ఇంకా నేను పార్టీలోకి పోతున్నంటే ఈ లోపల ఎన్కౌంటర్లో ఒకటి రెండు ఎన్కౌంటర్లు జరిగినాయి, కాచినపల్లి ఎన్కౌంటర్ ఇట్లాంటివి జరిగిన తర్వాత చిన్నగా ఆ విషయం మా అమ్మగారికి తెలిసింది. ఏ మా కొడుకు ఇట్లా వెళ్ళిపోతాడట, ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు, లోపల చర్చించుకుంటూ దళంలోకి వెళ్ళిపోతాడట అని అంటే మా అమ్మ కొంచెం ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి ఆర్గనైజర్ ఎవరు ఉన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకొని ఏడ్చుడు మొత్తుకునుడు, ఆ కొడుకుని తీసుకొని పోతారా మీరు, అట్లా ఎట్లా తీసుకొని పోతారని చెప్పి ఏడ్చుడు మొత్తుకుంటుంది చెప్పి, సరే మా అమ్మగారి కన్నీళ్ళు ఇవన్నీ చూసిన తర్వాత లేదులే నేను ఫోన్లే అమ్మా అని చిన్నగా ఏదో కొద్ది గొప్ప పని చేసుకుంటూ 98 వరకు అంటే సెమీగా పని చేస్తా ఉండేది వాళ్ళతోటి.
దళంలోకి వెళ్ళిపోతున్నట. అదే భయం ఉంటుంది కదా.
అంటే పాటలు పాడటానికి వెళ్ళేది, మీటింగ్లకు వెళ్ళేది, కాకపోతే ఇంటి దగ్గర పని ఉన్నప్పుడు పని చేసుకునేది. ఈ ప్రస్థానం మొత్తం ఇట్లా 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 అయిపోయి 1998లో ఇంకా మొత్తం పూర్తిగా వెళ్ళిపోయినా పూర్తిగా.
వెళ్ళిపోయారు. వెళ్ళిన వెంటనే తీసుకుంటారు, తీసుకోరు కదా వాళ్ళు.
తీసుకోవడం పార్టీ ఫ్యామిలీయే కదా మాది, పార్టీ ఫ్యామిలీ.
ఓకే.
నేను లోపల పని చేయడానికి పోలేదు. ఫస్ట్ ఫస్ట్ గ్రామాలలో ఆర్గనైజేషన్, ప్రజా సంఘాలలోనే పనిచేయడానికి వెళ్ళా.
అంటే ఇదే రాష్ట్రంలోనా వేరే ఇతర?
ఇక్కడ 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 ఈ ప్రాంతంలోనే ఇక ఇటు పశ్చిమ గోదావరికి కొన్ని రోజులు పోయినాం, తర్వాత అటు వేలేరుపాడు ఏజెన్సీలో కొన్ని రోజులు ఉన్నాం, ఇటు ఇల్లెందు ఈ ప్రాంతంలో కొంత, అటు మణుగూరు ప్రాంతంలో కొన్ని రోజులు, ఏదైతే 2001 వరకు పూర్తిగా యాక్టివ్గా పనిచేసినాం. యాక్టివ్గా పనిచేసిన తర్వాత సరే అప్పుడు నేనున్నటువంటి పార్టీ న్యూ డెమోక్రసీ, వాళ్ళతోటి సైద్ధాంతికంగా మనకు కొంచెం విభేదాలు వచ్చినాయి. అంటే ఒక పక్కనేమో మనకు వరంగల్ ఆ ప్రాంతం అంతా పీపుల్స్ వార్ బాగా బలంగా ఉండేది, పీపుల్స్ వార్ పార్టీ బలంగా ఉండేది, వాళ్ళ యాక్టివిటీస్ బాగుండేవి, వాళ్ళ త్యాగాలు బాగుండేవి. ఇట్లా చూసినప్పుడు వీళ్ళతోటి పోలిస్తే అంటే విప్లవం కోసం కదా మనం పోయింది, సరదా కోసం కాదు కదా.
అవును.
విప్లవం అంటే త్యాగాలు లేకుండా విప్లవం రాదు. కాబట్టి వీళ్ళు త్యాగాలు చేయట్లేదు, వాళ్ళు త్యాగాలు చేస్తా ఉన్నారు. వీళ్ళంతా కొంత మనకి తక్కువ కాపాడ్డారు పోరాటాలలో. లేదు లేదు మీరంతా రివిజనిస్ట్ పార్టీలకు కోవకు చెందిన వాళ్ళు అవుతా ఉంటారు, మీరు సిపిఐ సిపిఎం అంతా మీరు కూడా అంతే, మీ దళాలు ఉన్నా కూడా దానివల్ల ఉపయోగం లేదు, ఒక త్యాగం కూడా చేయరు మీరు, వేస్ట్ అని చెప్పేసి వీళ్ళతో గొడవ పెట్టుకొని ఆడ నుంచి డైరెక్ట్ ఛత్తీస్గఢ్ వెళ్ళిపోయా. పీపుల్స్ వార్ దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర 2002లో వెళ్ళా. 2002 నుంచి 2008 వరకు పూర్తిగా ఛత్తీస్గఢ్ ఇటు ఒడిస్సాకు కొద్దిగా లేదు, పీపుల్స్ వార్లో పనిచేసింది.
ఛత్తీస్గఢ్లో పనిచేశారు. న్యూ డెమోక్రసీనా? People's war.
People's war first పనిచేసింది న్యూ డెమోక్రసీ, అది మన ప్రస్థానం అన్నమాట.
న్యూ డెమోక్రసీ. న్యూ డెమోక్రసీలో ఎక్కువ భూ పోరాటాలు ఎక్కువ ఉంటాయి అంటారు, నిజమేనా?
అవును, అంటే ఈ ప్రాంతంలో మనకి పోడు భూములకు సంబంధించి, భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములకు సంబంధించి పోరాటాలు చేశారు, వాళ్ళు చేశారు, చేసి సక్సెస్ కూడా అయ్యారు చాలా. నాకు తెలిసి అంటే ఈ ప్రాంతంలో దాదాపుగా ఏజెన్సీలో ఆదివాసీలు కానీ నాన్ ట్రైబ్స్ కానీ భూములు ఇప్పుడు వాళ్ళు సాగు చేసుకుంటున్నారంటే న్యూ డెమోక్రసీ వాళ్ళు కేసులు పోయారు. మేము కూడా ఉన్నప్పుడు కూడా నరికిచ్చినాం, వేల ఎకరాలు నరికిచ్చినాం పోడు భూములు, భూస్వాముల భూములను ఆక్రమించుకున్నాం. ఇదంతా ఓకే, ఒక దశ వరకు మంచిగానే ఉండే. ఆ తర్వాతనే వాళ్ళకి మనకు కొంత విభేదాలు వచ్చేసి వెళ్ళిపోయినాం అట్లా.
పీపుల్స్ వారు గ్రూప్కిను న్యూ డెమోక్రసీ గ్రూప్కి తేడా ఏమంటారు, ఏముంటుందంటారు?
వాళ్ళు సాయుధ పోరాటం, పీపుల్స్ వార్ సాయుధ పోరాటం అంటే మనకు కమ్యూనిస్ట్ రాజ్యం రావాలంటే మావో ఏం చెప్పిండు, ఏదైనా ఇప్పుడున్నటువంటి రాజ్యాన్ని కూలగొడితేనే మనకు రాజ్యం వస్తుంది, బ్యాలెట్ ద్వారా రాజ్యం రాదు, బుల్లెట్ ద్వారా రాజ్యం వస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఏవి చెప్పినా అదే చెప్తుంది. నూతన ప్రజాస్వామిక విప్లవం గురించి చెప్పేటప్పుడు బ్యాలెట్ కాదు బుల్లెట్ అని చెప్తారు వాళ్ళు. కాబట్టి ఈ బ్యాలెట్ ని బుల్లెట్ ని అమలు చేసే క్రమంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు ఆ పార్టీల యొక్క లైన్లు, విధానాలని మనకు తెలియజేస్తాయి.
అదే.
వీళ్ళు సిపిఐ సిపిఎం వాళ్ళు అంటే ఇంకా చాలా టైం ఉంది రాబోయే, అట్లా ఏం లేదు నిదానంగా పోదామని సిపిఐ సిపిఎం వాళ్ళు అంటారు. లేదు లేదు మీరు కొంచెం తేడా ఉన్నారని చెప్పేసి అందులో నుంచి చీలిపోయిన వాళ్ళు ఎంఎల్ పార్టీ వాళ్ళు. ఆ ఎంఎల్ పార్టీ వాళ్ళని కూడా పీపుల్స్ వాళ్ళు చాలా మీరు కూడా అంతా నయా రివిజనిజం వైపు వెళ్ళిపోతా ఉన్నారు, మేమే కరెక్ట్ అని చెప్పి వాళ్ళు పోరాటాలు కొంచెం వాళ్ళ ప్రాంతాలలో ఒక ప్రజారాజ్యాన్ని స్థాపించడం, వాళ్ళ ప్రభుత్వాలని నడిపించేటువంటి క్రమంలో వాళ్ళు కొంచెం ముందున్నారు. ఇవాళ ఛత్తీస్గఢ్ లో మీరు ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్ లో, బెంగాల్లో, జార్ఖండ్ లాంటి చోట, మనకి Telangana లో ఉన్నప్పుడు ఉత్తర Telangana మొత్తం కూడా వాళ్ళ ప్రభావమే ఉండేది.
అవును అవును.
ఎడ్యుకేటెడ్స్ ఉండేవాళ్ళు, చాలా మంది ఉండేవాళ్ళు. ఒక్కొక్క రాజ్యాన్ని రియల్ గా స్థాపించి చూపించారు వాళ్ళు.
లీడర్స్ అంతా ఎడ్యుకేటెడ్గా ఉంటారంటారు, నిజమేనా?
నిజమే కదండి. అసలు మీ లీడర్స్ అంతా ఎడ్యుకేటెడ్స్ ఏంటండి బాబు, వాళ్ళంతా 80-90 దశకంలోనే ఒక్కొక్కళ్ళు ఎంటెక్లు, బీటెక్లు, తర్వాత ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళే కదా. మనకి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచో, లేకపోతే మనకి కాకతీయ యూనివర్సిటీ నుంచో, ఉస్మానియా నుంచో అందరూ వాళ్లే కదా. మీకు ఇప్పుడు రీసెంట్ గా చనిపోయినటువంటి అనేక మంది కూడా, ఇప్పుడు గణపతి ఉన్నారు, ఆయన టీచర్ చేసేవాడు. మొన్న రీసెంట్ గా చనిపోయిన చలపతి Agriculture లో పనిచేసేవాళ్ళు. ఈయన ఏది సుధాకర్ గారు వైద్య రంగంలో ఆయుర్వేదం వైద్యం. ఇట్లా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళంతా చదువులు, పెద్ద చదువులు అసలు. అంటే మేము చూసేది కదా లోపల ఉన్నప్పుడు వాళ్ళు సీసీ వాళ్ళని చూస్తే మాకే ఆశ్చర్యం అనిపించేది, అరే ఏంది వీళ్ళు అసలు ఇంత ఇంత చదువులు చదువుకొని ఇక్కడికి వచ్చేసి తుపాకీ సంఖం తగిలించుకొని ఏం పోరాటాలు, అరే అరే వాళ్ళ త్యాగాలు కూడా మరి మామూలు త్యాగాలు కాదు కదా. చూస్తా ఉండేది. చదువు బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు అక్కడ కూడా, ఎడ్యుకేటెడ్ కూడా అట్లనే. అంటే పిల్లల్ని కింది స్థాయిలో ఉన్నటువంటి దళ సభ్యులను కూడా అట్లనే వాళ్ళు తీర్చిదిద్దుతారు వాళ్ళని కూడా. ఇంగ్లీష్ చెప్పడం కావచ్చు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, దాదాపుగా అసలు అంటే వాళ్ళు అంటే వాళ్ళ నాయకత్వం పీపుల్స్ వార్ పార్టీ అంటే ఇప్పుడున్న మావోయిస్ట్ పార్టీ చెప్పేది ఏంటంటే, అంటే మనకి వీళ్ళకి వాళ్ళకి వ్యత్యాసం చూస్తే ఇప్పుడు ఎంఎల్ పార్టీ వాళ్ళేమో మీరు చూడండి ఎక్కడున్నా కూడా ఈ ఖమ్మం ఈ చుట్టుపక్కల ఈ జిల్లాలలోనే కొట్టుకుంటా ఉంటారు వాళ్ళు. ఒక పార్టీ 4 పార్టీలకు చేరిపోయింది. కానీ మావోయిస్ట్ పార్టీ క్రమశిక్షణ ఎట్లాంటిదంటే వాళ్ళు ఉన్నటువంటి లీడర్షిప్ లో మీకు ఈ ప్రాంతం కాదు కామ్రేడ్, మీరు వేరే ప్రాంతానికి ఒరిస్సా వెళ్ళిపోవాలా, మీరు చంబల్లో వెళ్ళిపోవాలా, మీరు హర్యానా పోయి పని చేయాలా, అక్కడ ఏజెన్సీ ఉందంటే ఇక పార్టీ మాట కాదనేది లేదు.
ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాల్సిందే,
అక్కడికి వెళ్ళిపోయి పని చేయాల్సిందే. నాకు భాష రాదు, నాకు వాళ్ళ పద్ధతులు తెలవు అంటే అయ్యే తెలుస్తాయి కామ్రేడ్ అని చెప్తారు. 6 months లో వాళ్ళు నిజంగా అంటే నేను ఛత్తీస్గఢ్ పోయినప్పుడు అరే ఏమిరా ఏం ప్రపంచం ఇదంతా, నేను ఎక్కడికి వచ్చి పడిపోయినా అసలు ఒక మాట వాళ్ళ మాట మనకు అర్థం కాదు, మన మాట అంటే డిఫరెంట్ లాంగ్వేజ్ కదా అంతా అని అంటే ఏం కాదు కామ్రేడ్, మీరు 6 months ఉండండి మీకు వాళ్ళ భాష వచ్చేద్ది అన్నారు. రియల్ గా కూడా మనం 6 నెలలు ఎక్కడికి పోయినా మీకు 6 నెలల్లో వాళ్ళ భాష వచ్చేస్తుంది, ఎవరి భాష అయినా వచ్చేస్తుంది. ఈ భారతదేశమే కదా ప్రపంచంలో 6 నెలలు వాళ్ళతోటి ఉంటే వచ్చేస్తుంది, అది నిజం. అది వాళ్ళకు ఉన్నటువంటిది వీళ్ళకు ఉన్నటువంటిది ఆ త్యాగాలు. అందుకనే కదా వాళ్ళు ఎక్కడికంటే ఎంత లోపలికైనా పోయి పనిచేస్తారు వాళ్ళు.
ఇప్పుడు తుపాకులో సంఖకు తగిలించుకుని అర్ధరాత్రి కాడ అపరాత్రి కాడ లేకుండా అడవులలో నడుస్తుంటారు. మీకు అక్కడ భోజనం అనేది సక్రమంగా దొరుకుతుందా అసలు? మంచినీరు కానీ
మంచినీళ్ళు
ఎలా సమకూరుస్తారు మీకు?
మంచినీళ్ళు అనేది రియల్ గా మేము ఏం చేస్తామంటే నీళ్ళు ఎక్కడన్నా వాగుల్లో పారుతా ఉంటాయి కదండి, వాగుల్లో కానీ చెలిమల్లో కానీ వచ్చేటువంటి నీళ్లు మేము వాటిని మరగబెట్టుకొని చల్లారిన తర్వాత తాగుతాం అనమాట. ఎక్కడైనా సరే మావోయిస్ట్ పార్టీ ఉద్యమంలో మరగబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాతనే తాగుతాం మంచినీళ్ళ విషయం అయితే.
మరగబెడతారా?
ఇక భోజనం అయితేనేమో జనమే తీసుకొస్తారండి వాళ్ళు. ఇక మనం ఒక గ్రామం వెళ్ళామంటే ఆ గ్రామంలో మనకి పార్టీ నిర్మాణం ఉంటది, మన పార్టీకి సంబంధించినటువంటి అందరూ సభ్యులు ఉంటారు, వాళ్ళంతా ఉంటారు. కాబట్టి ఎవరి కోసం పనిచేస్తున్నాం, జనం కోసం పనిచేస్తున్నాం కాబట్టి జనమే చదువుకోవాలనేటువంటిది పార్టీ విధానం అనమాట. కాబట్టి వాళ్ళు జనాలు వాళ్ళు తినేది ఏది పెడితే అదే. ఒకప్పుడు మాకు మరీ మరీ ఎప్పుడంటే 90 దశకంలోనైతేనేమో అసలు ఇల్లు ఒక బుట్ట, వెదురు బుట్ట ఉంటుందా, వెదురు బుట్టలో అన్నం కూడేసేవాళ్ళు. ఇంటింటికి పోతే దళం వచ్చిందని అంటే వాళ్ళు అన్నం తీసి ఇందులో వేసేవాళ్ళు బుట్టలో. ఒక బకెట్ లాంటిది ఏదైనా పట్టుకుంటే బకెట్ లో ఏం కూర ఉన్నా అన్ని కూరలు అందులో పోసేవాళ్ళు. అది మాంసం కావచ్చు, పచ్చడి కావచ్చు, పప్పు కావచ్చు, పచ్చి పులుసు కావచ్చు, బెండకాయ, వంకాయ ఏది ఉన్నా అందులోనే బకెట్ లో. ఆ బకెట్ లో కూర వచ్చేది, జల్లి బుట్టలలో అన్నం వచ్చేది. ఇక దళం అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం. ఇప్పుడు ఛత్తీస్గఢ్ లాంటి చోట అయితేనేమో అట్లా కూడేసే పద్ధతి కాకుండా డైరెక్ట్గా వాళ్ళు బియ్యం లాంటిది పార్టీ కోసం ముందే ఇయర్లో కొంత భాగం పార్టీ కోసం తీసేసి ఉంచుతారు అనమాట. ఎప్పుడైనా దళం వచ్చినా లేకపోతే పార్టీ వాళ్ళు ఎవరైనా వస్తే అందులో నుంచే తీసి ఖర్చు చేస్తారు. అది అక్కడ ఉన్నటువంటిది ఆహారానికి సంబంధించి. ఇక దొరుకుద్దా దొరకదా అని అంటే ఎప్పుడైనా ఫైరింగ్లు అయినప్పుడు, నిర్బంధాలు బాగా పెరిగినప్పుడు మంచినీళ్ళు కానీ ఆహారం కానీ చాలా కష్టం అవుతుంది అప్పుడు. అది
ఇప్పుడు అంత ఇంట్రెస్ట్తో మీరు దళంలో చేరారు, మరి ప్రజా సమస్యల మీద ఎక్కువ పోరాడాము అంటున్నారు. మరి ఇప్పుడు మరి బయటికి జనజీవన స్రవంతిలోకి ఎందుకు వచ్చారు?
జనజీవన స్రవంతిలో కంటే రియల్గా నాకు ఆరోగ్యం ఒకటి బాగుండేది కాదు. మలేరియా ఎవ్రీ మంత్ అసలు బాగా సఫర్ చేసేది, మలేరియా బాగా వచ్చేది, మలేరియా అసలు నెల నెల తప్పకుండా వచ్చేది. ఇట్లా ఈ క్రమంలో సరే ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడే అందులో దళంలోనే ఉండేవాళ్ళం. ఇక మనం అనుకోకుండా అరెస్ట్ అయ్యాం. 2007 నవంబర్లో అరెస్ట్ అయ్యా. నవంబర్లో అరెస్ట్ అయిన తర్వాత ఇక
ఎంతకాలం ఉంచారు జైల్లో?
6 నెలలు అండి. 6 నెలలు జైల్లో ఉన్నాం. 6 నెలలు బెయిల్, 6 నెలల తర్వాత బెయిల్ వచ్చింది. 10 కేసులు ఏమో పెట్టినట్టున్నారు అప్పుడు.
10 కేసులు,
10 కేసులు పెట్టారు. 6 నెలల బెయిల్ వచ్చింది. ఇక తర్వాత ఇక మనకు కూడా అంటే మా మిసెస్ కూడా అప్పుడు అరెస్ట్ అయ్యారు. ఆమె కూడా,
వారు కూడా ఉద్యమంలో పనిచేశారు,
ఉద్యమంలోనే పనిచేశారు. సరే ఇద్దరికి ఆరోగ్యం బాగాలేదు, సరే మనం కూడా మళ్ళీ ఇప్పుడు ఏదన్నా ఇంకా ప్రత్యామ్నాయంగా ఆలోచిద్దాం అని చెప్పి జర్నలిజం ఫీల్డ్ లోకి వచ్చాను అనమాట.
ఓకే ఓకే
ఇక్కడ అంటే అక్కడ పెన్ను పట్టు అవునవును, ఆడ గన్ను పట్టుకొని పోరాటం చేసేది, ఇక్కడికి వచ్చాక పెన్ను పట్టుకొని అవినీతి అక్రమాలు లేదనుకుంటే ఈ అవినీతి ఇట్లాంటి వాటి మీద, ప్రభుత్వ విధానాల మీదనో లేకపోతే ఇట్లాంటి వాటి అన్నిటి మీద కూడా ఇప్పుడు కొట్లాడుతా ఉన్నాం.
జర్నలిస్ట్ గా కూడా చేస్తున్నారు. అవును, కన్ను పట్టుకున్నారు, ఇప్పుడు పెన్ను పట్టుకున్నారు, జనజీవన స్రవంతిలో ఉన్నారు. మరి అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది మరి పరిపాలనలో?
పరిపాలనలో తేడా ఏమి లేదండి. పరిపాలనలో ఎక్కడున్నది? పరిపాలనలో మీకు ఇప్పుడు ఎవరు పోయి ఎవరు వచ్చినా అయ్యే సంస్కరణలు మీరు చూస్తా ఉన్నారు. ఓట్ల విధానం ఇప్పటికీ 75 సంవత్సరాల తర్వాత, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాల తర్వాత కూడా మనోళ్ళు పరిపాలించిన ఈ ఇప్పుడు కూడా మీరు మారుమూల ప్రాంతాలకు సౌకర్యాలు లేవు ఇప్పటికీ కూడా. మేము రీసెంట్గా కూడా పశ్చిమ గోదావరిలో, సారీ మన తూర్పు గోదావరికి వెళ్ళాం, అల్లూరి సీతారామరాజు. ఆ ప్రాంతానికి పోతే అసలు మీరు చెప్తే నమ్మరు, ఇట్లా చేయి పెడితే అటు ఇటు ఆనిపోతా ఉందన్నమాట. అంటే గోడలు ఇటు తిరిగితే ఇటు కూడా అట్లా అనిపోతా ఉంది.
చిన్న చిన్న
ప్రభుత్వం ఒక ఇల్లు ఇచ్చింది అని చెప్తా ఉన్నారు. ఆ ఇల్లు పాకురు పట్టేసి 2014లో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చారట. తల్లి కొడుకండి పాపం, అంత దారుణంగా ఉంది. ఈ ఇప్పటికీ అప్పటికి పరిపాలనలోనైతే ఈ సంస్కరణలు ఏదో ఇక ఏమంటాం అంటే మనం ఏదో మురిగే కుక్కకు ఒక బొక్క పడేసినట్టుగా ఈ పోరాటాలని వాటి నుంచి జనాల్ని బయటికి తీసుకురావడం కోసం తీవ్రవాద ప్రభావం ఎక్కువ ఉన్న చోటను నిధులు ఎక్కువ ఖర్చు చేస్తా ఉన్నారు, మైదాన ప్రాంతాలను మళ్ళీ వదిలేస్తా ఉన్నారు. పెద్ద వ్యత్యాసం ఏమి లేదండి అప్పటికిప్పటికి. అట్లా
ఇప్పుడు గిరిజనుల కోసం మీరు దళంలోకి వెళ్ళి పనిచేశారు. అప్పటికి ఇప్పటికి గిరిజనుల స్థితిగతులు అనేది ఏమీ మారలేదు. కారణం ఏంటంటారు?
మన విధానాలే, ప్రభుత్వం పరిపాలనా విధానాలే దానికి కారణం, ఏం లేదు. పేరేదో చెప్పుకొని అంటే వాళ్ళ పేరును చూపెట్టి ఐటీడీఏలు వచ్చినాయి, లేదనుకుంటే కేంద్ర ప్రభుత్వ నిధులు వచ్చినాయి, ఎన్ని వచ్చినా కూడా అసలు క్షేత్రస్థాయిలో వాటిని అమలే కరెక్ట్ లేదనేది మనకి క్లియర్ గా అర్థమవుతా ఉంది. రీసెంట్ గా మనం కుంకుడుగాయ పాకలు లాంటి చోటకు కూడా పోతే ఏం కనపడ్డది అక్కడ, ఏమున్నది, అన్ని ఉంటాయి. అంగన్వాడీ టీచర్ ఉంటది, అంగన్వాడీ టీచర్ రాడు, పిల్లలకి స్కూల్ ఉంటది, పంతులు రాడు. వీళ్ళ పేరు మీద సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే వీళ్ళ పేరు మీద నిధులు కావచ్చు, ఎన్నన్నా ఆడ ఉంటాయి. వీళ్ళ పేరు పెట్టుకొని ఎవడో ఒకటి దొబ్బుతాడు, ఆ నిధులు ఆగమైపోతా ఉంటే మనం చూసినాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆదివాసీల ఏది బాగు చేయటం కోసం కోట్ల రూపాయలు, లక్షల కోట్లు తగలబెట్టుకున్నారు. ఏది ఏం మారలేదు కదా, వాళ్ళు అట్లే ఉన్నారు, వీళ్ళు ఇట్లే ఉన్నారు.
అవును, ఇప్పుడు చట్టాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు 170 చట్టం ఉంది గిరిజనులు ప్రొటెక్షన్కి. కానీ మరి వాళ్ళు చూస్తేనేమో వాళ్ళు నివసిస్తున్న ఏరియాలో భూములు ఆడుకోకుండా రిజిస్టర్ భూములు ఏమో ధనవంతులకి, అప్పర్ కాస్ట్ వాళ్ళకు ఉంటున్నాయి. మరి వీళ్ళకేమో మరి అన్యక్రాంతం అవుతుందనేసి మరి 170 యాక్ట్ తీసుకొచ్చేసి వారినే సాగు చేసుకోమంటున్నారు. మరి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ అనేది ఉంది. మరి అటువంటి వారికి 170 యాక్ట్ వర్తించదా? మరి దీని గురించి ఏమన్నా మీకు తెలిసింది చెప్పండి.
1 of 70 అనేది కాగితాలలోనే క్లియర్గా మనకు కనపడతా ఉంది తప్ప క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి అసలు అది పని చేయట్లేదు అనేది క్లియర్గా నేనే చెప్పగలుగుతా. అసలు 1 of 70 అనేది ఎక్కడా కూడా లేదు. ఈ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది ఆదివాసీ నాయకులలో కూడా కొంచెం తల సొక్కాలు వేసుకొని చట్టాల గురించి మాట్లాడే వాళ్ళు కూడా ఇవాళ అధికారులతోటి కుమ్మక్కై అదే జాతికి అన్యాయం చేస్తా ఉన్నారు.
అవును,
ఈ ఏదైతే నాన్ ట్రైబ్స్ అసలు 50కి తర్వాత ఎవరు కూడా భూములు కొనకూడదు, అమ్మకూడదు అనుకుంటున్నారో ఈ రోజు కూడా యథేచ్ఛగా మీకు భూముల అమ్మకాలు, కొనుగోళ్లు జరుగుతా ఉన్నాయి. దాదాపుగా ఇవాళ ఉన్నటువంటి ఆదివాసీల భూములన్నీ కూడా డెవలప్మెంట్ పేరుతోటి అటు ఆంధ్ర నుంచి వచ్చినటువంటి కొంతమంది పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవసాయం చేసేవాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద మోతుబర్లు, భూస్వాములు ఇవాళకి కూడా ఆదివాసీల భూములన్నింటినీ వాళ్లే తీసుకొని వాళ్ళ హస్తగతం చేసుకొని వాళ్ళ భూములలో వీళ్ళు సబ్సిడీలు తీసుకుంటారు, కరెంట్ సబ్సిడీలు తీసుకుంటున్నారు, పామాయిల్ సబ్సిడీలు తీసుకుంటున్నారు. ఇవాళకి నాకు తెలిసి 50%కి ఎక్కువ భూములు ఆదివాసీలకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా నాన్ ట్రైబల్ చేతిలోనే ఉన్నాయి. ఇది సత్యం. 1 of 70 అమలు ఎక్కడ జరుగుతా ఉంది? ఇంకా
ఇప్పుడు ఐటీడీఏ ఇప్పుడు గిరిజనుల సంక్షేమం కోసం పెట్టబడింది. ఇప్పుడు ఐటీడీఏ నుంచి ఈ గిరిజనులకి ఏమాత్రం సదుపాయాలు అందుతున్నాయి అంటారు? స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయి అంటారా ఈ ట్రైబ్స్కి?
నాకు తెలిసి ఈ 10 సంవత్సరాల కాలంలో సంక్షేమం అనేది మొత్తం కుంటుపడిపోయింది. ఐటీడీఏలు పేరుకి ఏమన్నాయి తప్ప ఐటీడీఏలకి నిధులు లేవు, వాళ్లకు స్వతంత్ర ప్రతిపత్తి లేదు. అసలు అసలు నిధులు అమలు చేయడానికి నిధులు అసలు వాళ్ళు ఏమన్నా ఇస్తే, ఇప్పుడు ట్రైబ్స్ ఉన్నారు, ట్రైబ్స్కి ఏమన్నా కావాలంటే ఒకప్పుడు అసలు ఎగబడి ఎగబడి దరఖాస్తులు చేసుకోమనేవాళ్ళు, సంక్షేమం కోసమో, భూముల డెవలప్మెంట్ కోసమో, లేకపోతే ఇంకా వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసం చెప్పి గిరిజనులకి ఉమ్మడిగా ఎన్నో చెప్పేవాళ్ళు. ఇవాళ అసలు దరఖాస్తు అయితే పట్టించుకునేవాళ్ళు లేడు.
ఇప్పుడు ఉపాధి హామీ పథకానికి Central government చాలా నిధులు వెచ్చిస్తుంది. అలాగే మరి గ్రామీణ ప్రాంతాల్లో ట్రైబ్స్ నివసించే ఏరియాలో మౌలిక వసతుల కోసం మరి రహదారులు, ఇళ్ళు కోసం నిధులు కేటాయిస్తుంది. అవి సక్రమంగా ఐటీడీఏ ద్వారా అమలు పరచాల్సిన బాధ్యత ఐటీడీఏ పిఓది. మరి ఈ పరిసరాల్లో భద్రాచలంలో ఐటీడీఏ ఉంది, మరి అవి ఎంతవరకు అమలు జరుగుతున్నాయి, వరకు చేరుతున్నాయా లేదా మీ ఉద్దేశం?
మీకు చట్టాలు ఉండొచ్చు, ఎన్నైనా ఏది సంక్షేమ కార్యక్రమాలు లేకపోతే మీరు చెప్పినట్టు ఈజీఎస్ లాంటి కార్యక్రమాలు ఉండొచ్చులే, కానీ అది కింది స్థాయిలో జనానికి చైతన్యవంతం లేనంత సేపు, అసలు ఆ చట్టం ఏం చెప్తా ఉందనేది వీడికి తెలవనంత సేపు దానివల్ల ఉపయోగం లేదు. ఎన్ని చట్టాలు వచ్చినా కూడా మీకు ఈజీఎస్ అదొక పెద్ద కుంభకోణాల సంస్థ. అసలు ఈజీఎస్ అంటే మీకు కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని చెప్తా ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఆడిట్ జరుగుతూ ఉంటది. ఆడిట్ లో కూడా బహిరంగంగానే అందరి ముందు చెప్తా ఉంటారు, ఇగో ఈ సార్ మాకు మొక్కలు ఇచ్చినామని చెప్తారు, సార్ మొక్కలు ఇవ్వలేదు సార్, మాకు మా చేనులో పని చేసినాం అంటారు, సార్ పనే చేయలేదు సార్ అని చెప్తే కూడా అక్కడ ఉన్న పీడీకి అక్కడ ఉన్నటువంటి ఏపీఓకి అందరికీ లింకులు ఉంటాయి. ఎవరినన్నా ఒకవేళ సస్పెండ్ చేయాల్సి వస్తేనో లేకపోతే ఏమంటాం అది తిరిగి వసూలు చేయాల్సి వస్తే చిన్న ఏమంటాం అది ఈజీఎస్ లో ఉంటారు కదా ఫీల్డ్ ఆఫీసర్లు, లేకపోతే ఇంకా ఎవరెవరు చిన్న చిత్క టీసీలో ఓసీలో ఎవరు ఉంటారు కదా, వాళ్ళని ఏదో ఇప్పుడు కోటి రూపాయలు అవినీతి జరిగితే 10,000 రూపాయలు రికవరీ పెట్టడం ఎక్కువ. ఇది అసలు పెద్ద బోగస్ వ్యవహారం ఇదంతా ఈజీఎస్ అంటేనే. క్షేత్రస్థాయిలో జనానికి అవేర్నెస్ లేనంతసేపు కూడా ఇట్లాంటి ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు వచ్చినా ఎన్ని వచ్చినా దానివల్ల ఉపయోగం లేదండి. జనానికి చైతన్యవంతం రావాలి. చైతన్యవంతమైనటువంటి జనం లేనంతసేపు ఈ ఎన్ని కార్యక్రమాలు వచ్చినా ఎవడో ఒకడు వేసుకొని పోతా ఉంటాడు. అది.
ధన్యవాదాలు క్రాంతి గారు, మాకు తెలియని విషయాలు చాలా విషయాలు చెప్పారు.
Thank you.
ఇది చూశారు కదా, మరి క్రాంతి గారు ఒక సారా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినందుకు పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేయటం, అక్కడి నుంచి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉద్యమంలోకి వెళ్ళటం, ఫస్ట్ న్యూ డెమోక్రసీలో చేరి తర్వాత పీపుల్స్ వార్లో చేరటం, అక్కడ నుంచి ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం, ఆరోగ్యం బాగలేక వారు వారి సతీమణి గారు ఇద్దరు కలిసి కూడా జనజీవన స్రవంతిలోకి రావటం, అంత క్రితమే వారిని అరెస్ట్ చేసి జైలు జీవితం కూడా అనుభవించి మరి ఇద్దరు అనారోగ్యంతో ఉండటం వల్ల జనజీవన స్రవంతిలోకి వచ్చేసి గన్న కాదు కలంతోనే సమస్యలు పరిష్కరించాలన్న భావంతో జర్నలిజం తీసుకుని ఇప్పుడు జర్నలిస్ట్గా పనిచేస్తూ ప్రజా సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అందించడం వారి యొక్క విధిగా చేస్తున్నారు. మరి ఇప్పుడు జనజీవన స్రవంతిలోకి వచ్చేసి ప్రజల కోసం కష్టపడే ఇటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారిలో వీరు కూడా ఉన్నందుకు వారిని అభినందించక తప్పదు. ఇప్పటి వరకు ఎన్నో తెలియని విషయాలు తెలుసుకున్నాం కాబట్టి మరొకసారి మరొకరితో ఈ ఇంటర్వ్యూ కొనసాగిద్దాం. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.